బతుకమ్మ కుంట నందనవనం కాలనీలో జిహెచ్ఎంసి వాళ్ళు డ్రైనేజు పైప్ లైన్లు తెచ్చి ఒక ఆరు నెలలు అవుతుంది. ఇక్కడ కొన్ని వాడుకున్నారు, మిగిలినవి ఇక్కడ ఉన్న ఫ్లాట్లకు పెట్టిపోయినారు. మరి ఇప్పుడు ఆ ఫ్లాట్ ఓనరు ఇల్లు కట్టుకుందామంటే ఎంత చెప్పినా కూడా మళ్ళీ జిహెచ్ఎంసీ వాళ్ళు ఈ పైపులు తీస్తలేరు. ఇక రోడ్డు మీద పెడదామంటేనేమో ఇక్కడ జాగలేదు. చాలా ఇబ్బందులు, ఎంత బ్రతిమలాడినా తీస్తలేరు జిహెచ్ఎంసీ వాళ్ళు. మరి అధికారులు వెంటనే స్పందించి మరి పైపులు తీసేయాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే జిహెచ్ఎంసీ వాళ్ళు ఎప్పటికప్పుడు క్లియర్ చేయాలి కదా, ఇట్లా ఇబ్బంది పెడితే ఎట్లా ప్రజలని? ఫ్లాట్ మొత్తం పైపులు పెట్టేసి పోయిర్రు, ఎట్లా ఇది? ఈ పైపుల కోసమే ఆయన ఇల్లు పోస్ట్ పోన్ చేసుకోండి కట్టకుండా. మరి ఏది ఏమైనా కూడా ఈ పైపులు వెంటనే తీయించాలి అధికారులు స్పందించి, లేకుంటే మాత్రం జిహెచ్ఎంసీ ఏఈ గారి మీద మరి కేసు వేస్తారని చెప్పి తెలియజేస్తున్నాను. ఇప్పటి రెండు మూడు సార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా తీస్తలేరు ఈ ఫ్లాట్లో పై పైపులు. వెంటనే స్పందించి పైపులు వెంటనే తీసేయాలి. మరి ఏఈ గారు, డిఈ గారు అందరూ స్పందించి పైపులు తీసేయాలని చెప్పి తెలియజేస్తున్నాను.